ఒక మ్యాప్ సెట్టు, ఇది ఒక మ్యాప్ కర్ర, అంటే తడిగుడ్డలో పెట్టుకునే కర్ర, ఇది తడిగుడ్డలో పెట్టుకునే ట్రబ్బు. ఈ బాక్స్ కోసం నేను ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా నేను ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. ఆ ఫ్యాన్సీ స్టోర్లోని ఆ సార్ని ఒక ఆడవాడు అడుగుతుంది, ఏమండి నాకు ఈ ట్రబ్బు తీసుకుంటానండి, ఇది నాకు కావాలి, ఈ ట్రబ్బు అంటే నాకు చాలా ఇష్టం, ఎంత అండి అని అడిగింది. ఆవిడ అడిగితే ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఇది మనకు 1200 పడింది, ఇది తెలుసున్న ఆవిడ కదమ్మా, అంత వద్దులే, పడ్డా రేటుకి ఇచ్చేస్తానమ్మా, 1050 ఇయ్యమ్మా అని అడిగాడు ఆయన. అంటే సరే అండి నేను 1050కి తీసేసుకుంటాను అందావిడ. నేను ఇంత దారుణం ఏంట్రా బాబు, ఏదన్నా ఒక వస్తువు మీద 100 వేసుకోవాలి, 50 వేసుకోవాలి, మరీ ఇంత ఎక్కువ వేసేసుకోవడం ఏంటి? అందుకనే నేను వీడియో చేస్తున్నాను, ఊరికే కాదు, అందుకనే వీడియో. అందుకనే తడిగుడ్డలు పెట్టుకునే బాక్స్ కోసం ఎందుకు చేస్తున్నాడు వీడియో అనుకోవచ్చు మీరు, అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఎందుకనంటే ఈ బాక్స్ నేను ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను. ఇది 480 రూపాయలు మాత్రమే బాక్స్, ఇది 480 రూపాయలు. అందుకని కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను పెడతాను. ఎందుకంటే ఈ బాక్సు నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒకసారి మరి అత్తమాల ఆడవాళ్ళు ఉంటారు కదా, పుట్టింటికి వెళ్తుంటారు కదమ్మా, ఆ పుట్టింటికి వెళ్ళేటప్పుడు మనం మనమేగా చేసుకోవాలి. అది మామూలు కర్ర అనుకో బకెట్లో ముంచాలి, దాన్ని మళ్ళీ పిండుకోవాలి. ఇది అవసరం లేదు, మనం బకెట్లో ముంచేసుకోవచ్చు, డ్రబ్బులోని అదే పిండేస్తుంది, మనం తడిగుడ్లు వేసేసుకోవచ్చు. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాచిలర్ కుర్రోళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా బెటర్గా ఉంటుంది ఇది. నేను తీసుకున్నాను, ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 480 రూపాయలు, 500 కంటే ఎక్కువ ఉండదు. ఆఫ్ స్టోర్లో మీరు అడిగి తీసుకోకండి. నేను బయట అడిగాను, ఆఫ్ స్టోర్లో కూడా 1000 రూపాయలు పైన చెప్తున్నారు కానీ తక్కువ చెప్తలేదు. మీరు ఫ్లిప్కార్ట్ అనుకున్నప్పటికీ చాలా ఎక్కువ ఏమో, ఎక్కువ వేస్తాడేమో, లేకపోతే సరైన ప్రోడక్ట్ రాదేమో అని మీరు భయపడుతుంటారు. అలాంటి ఏం భయపడకూడదు. సూపర్ ఇది. ఇక కర్ర మాత్రం ఇది చాలా బాగుంది. ఇది చూడండి, ఇక్కడ బోల్ట్ ఇప్పేసుకోవచ్చు కావాలంటే. ఇప్పేసుకొని ఈ చెట్టు మనం ఎలా ఎట్టు కాలితే అటు, ఎట్టు కాలితే అటు, ఎట్టు కాలితే స్లైడ్ అయిపోద్ది అనమాట. ఇది ఇటు కాలు తిట్టు, ఇటు కాలు తిట్టు, అటు ఇలా పామేసుకోవచ్చు మనం డైరెక్ట్. ఈ కర్ర ఇంకో పుల్లుగా ఈ లెంత్ వస్తుంది, ఈ లెంత్ చాలా బాగుంది కదా. పై ఇంకోటి ఏంటంటే దీనికి ఒక అడ్జస్ట్మెంట్ ఇచ్చాడు. ఇది ఇలా పిన్ను అంటే ఈ స్టైల్ ఈ హైట్లో ఉండిపోద్ది అనమాట, ఈ హైట్లో లాక్ చేసుకోవడానికి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇగో ఇక్కడ మనం ఎక్కడన్నా తగిలించుకోవడానికి ఈ కర్రని ఈ గెట్ టైప్ ఇచ్చాడు. ఇది చాలా బాగుంది. అలాగే ఏంటంటే ఈ ట్రబ్బు చూడండి ఒకసారి, ఈ ట్రబ్బు చాలా బాగా ఇచ్చాడు. ఇది ట్రబ్బు సూపర్ ట్రబ్బు. ఇది ఏంటంటే ఇందులో చూసారు కదా, ఇది ఇందులోని ఒక అదే మనం ఆ వీలెట్టి తిప్పుకోవడానికి అనమాట, చాలా బాగుంటుంది. ఒకవేళ నీళ్ళు పెట్టుకున్న తర్వాత సర్ఫ్ కలిపేసుకుంటాం కదా మనం, అదే ఒక లైజాలు గట్రా కలుపుకున్న తర్వాత ఇగో మనం ఇలా పట్టుకొని ఇంకా చూసారు కదా, ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్. బకెట్ అయితే పెద్ద భారంగా ఉంటుంది, చోటా కూడా బాగోదు. ఇది చాలా లేటెస్ట్గా ఉంటుంది, మనకి కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది. అలాగే టీనేజ్ అమ్మాయిలు కూడా వేయాలని సరదా పుడుతుంది అనమాట. ఇక ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు మనం. ఇందులోని ఒక వీలు ఉంటుంది అనమాట. ఇక ఇది ఎలా ఉందంటే మీకు చెప్పేదానండి క్లియర్గా. మనం మన బకెట్లు అనుకోండి ఏం చేస్తాం, మనమే ముంచుకొని పిండుకొని అప్పుడు తడగొట్లు వేస్తాం, ఇంకా ఆ గొడవ లేదు. ఇందులో అయితే చూడండి మనం ఇక ఇందులో ముందు ఏం చేస్తాం, ఇందులో ముంచేసుకుంటాం. ఇలాగా ఇలా ముంచేసుకొని దాన్ని అట్టుకొచ్చి ఇంకో ఇలా అనగానే ఆటోమేటిక్గా నీళ్ళు పిండేస్తుంది.
ఇలా అనగానే ఇక నీళ్ళు పిండేసిందా, నీళ్ళు పిండేగానే ఈ గడ వేసేసుకుంటాం. ఈ పిన్ను వేసేసుకుని ఇంకో తడిగుడ్లు వేసేసుకుంటాం. ఇది ఎలా కాలితే అలా స్లైడ్ అవుద్ది. ఇగో ఇగో ఇలా కాలితే ఇలా స్లైడ్ అవుతుంది, ఎలా కాలితే అలాగా, అలా కాలితే అలాగా అవుద్ది అనమాట. సూపర్ ప్రోడక్ట్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మా ఆవిడ ఊరి గట్ట వెళ్ళినప్పుడు నేను దీంతో వేసుకుంటున్నాను. ఇంత సిగ్గే ఉంది. ఇప్పుడు భార్య వెళ్ళినప్పుడు ఇల్లు గత్తరగా ఉంచుకోలేం కదా, మనం చేసుకోవాలి కదా. అంతేగాని వాళ్ళే వస్తారని ఏమి చూసుకోకూడదు. అంటే ఒక ఇంట్లో అమ్మ చెల్లి అందరూ అందుబాటులో ఉంటారు, కొంతమంది ఉండరు కదా. కాబట్టి ఇది మనకు అదిరిపోయే బాక్స్. నాకైతే ఇది 480 రూపాయలే పడింది. అంటే నేను సూపర్ కాయిన్స్ వాడాను. నేను ఇంకోటి అంటే ఫ్లిప్కార్ట్ నెంబర్ నేను దాని గురించి నాకు తక్కువ పడుతుందిలే, మీకు అయితే ఒక 500 పడుతుంది, అంతకంటే ఎక్కువేం పడదు. అందుకని ఆఫ్లైన్లో అంత ఎక్కువ రేటు కొని మోసపోకండి మీరు. కాబట్టి ఆన్లైన్లో కొనుక్కోండి, మంచి ప్రోడక్ట్ వస్తుంది, మరి ఏం బాగోలేదు. దీన్ని మ్యాప్ సెట్ అంటారు. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అని పెడతాను. మీకు ఈ ప్రోడక్ట్ కొనుక్కుంది కానీ అదిరిపోయే ప్రోడక్ట్ ఇది, వదులుకోకండి, ఓకేనా? ఇలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్.